హే ఫ్రెండ్స్, ఈరోజు నేను మిమ్మల్ని ఒక స్పెషల్ జర్నీకి తీసుకెళ్తున్నాను. కాంచీపురం నడిబొడ్డుకు పురాతన కచ్చబేశ్వర ఆలయాన్ని అన్వేషించడానికి. మీరు చెన్నై నుండి బయలుదేరితే అది చాలా సులభం. బస్సు లేదా రైలు ఎక్కి సుమారు 2 గంటల్లో చరిత్ర ఆధ్యాత్మికతతో నిండిన నగరంలోకి చేరుకుంటారు. ఇప్పుడు ఎక్కడ బస్ చేయాలి? కాంచీపురంలో చాలా ఆప్షన్లు ఉన్నాయి. ఇంటి అనుభూతిని ఇచ్చే గెస్ట్ హౌస్ల నుండి ఏ బడ్జెట్ కైనా సరిపోయే సౌకర్యవంతమైన హోటల్ వరకు. నేను గుడి పక్కన ఉండటానికి ఇష్టపడతాను, ఉదయం గుడి వాతావరణాన్ని ఆస్వాదించడానికి మరియు గుడి ఆచారాలను చూడటానికి. కచ్చబేశ్వర ఆలయం 1000 సంవత్సరాల క్రితం చోళులచే నిర్మించబడిందని చెబుతారు. ఏమిటంటే విష్ణువు భగవానుడు తాబేలు రూపంలో కచ్చపం ఇక్కడ శివుడిని పూజించి పాల సముద్రాన్ని మభించే ఆశీర్వాదం పొందారట. అందుకే ఆలయానికి ఈ పేరు వచ్చింది. వాస్తు శిల్పం మనసును ఆకట్టుకుంటుంది. ఎత్తన గోపురాలు, సూక్ష్మమైన శిల్పాలు మరియు మీ ఆత్మను తక్షణమే ప్రశాంతంగా మార్చే ఒక అనుభూతి. ఇక్కడ ఉన్న అచ్చు వరదార్ విగ్రహాన్ని మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇది చాలా పవిత్రమైనది. ఇక్కడ ఒక దర్శనం శాంతిని మరియు శ్రేయస్సును ఇస్తుందని స్థానికులు నమ్ముతారు. మహాశివరాత్రి మరియు పంగుని ఉత్తరం వంటి పండుగల సమయంలో ఆలయం చాలా సందడిగా ఉంటుంది. అప్పుడు నగరం మొత్తం రంగులు, సంగీతం మరియు భక్తుల సమూహంతో ప్రకాశిస్తుంది. మీరు నన్ను అడిగితే నవంబర్ మరియు ఫిబ్రవరి నెలల మధ్య వెళ్ళడం ఉత్తమం. అప్పుడు వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆలయ వీధుల్లో తిరగడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రశాంతమైన మరియు కథలతో నిండిన ప్రదేశాన్ని వెతుకుతున్నట్లయితే కాంచీపురంలోని కచ్చబేశ్వర ఆలయం తప్పక చూడవలసిన ప్రదేశం. చరిత్ర కోసం రండి, ఆ అనుభూతి కోసం ఉండండి, ఆపై మనసు నిండా జ్ఞాపకాలతో తిరిగి వెళ్ళండి. నమ్మండి, ఇది మీరు మర్చిపోలేని ప్రయాణ అనుభవం.